ముందు హగ్గించినప్పుడు బాగుండేది, ఇప్పుడు గదిలోంచి బయటకు వస్తే చాలు.
మీ రైస్ అండ్ మసాలా చూడండి ఎంత వేసాడు.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఇప్పుడైతే ప్రెసెంట్ విజయవాడ నుంచి Hyderabad అయితే స్టార్ట్ అయిపోయాం. నేను మా బ్రో అయితే స్టార్ట్ అయిపోయాం. సో Hyderabad లోని మేము కూడా ఇంకా షాపింగ్ చేసేసి ఇంకా ఈ మూడు రోజులు నాలుగు రోజులు మనతోని షాపింగ్ చేయవా అయ్యా నువ్వు వస్తే టైగర్ కూడా భయపడిపోతాడయ్యా బాబు, ఎక్కడ షాపింగ్ చేయించేస్తావు అని చెప్పి మంచిగా మూడు రోజులు మనోడు కూడా ఫుల్ గా ఎంజాయ్ చేస్తాడు.
షాపింగ్ షాపింగ్
ఏ అదే తిరుగుతాము ఎంజాయ్ చేస్తాము అన్న బోల్డ్. నువ్వు ఎంజాయ్ అంటే ఒకటే పెట్టుకుంటావు ఏంటి గురు మైండ్ లో?
అట్టాది కాదు, నాకేంటో కొత్త కొత్తగా ఉంది మొత్తం. Hyderabad వచ్చేవారా లేకపోతే ఏంటి?
అయ్యా Hyderabad వచ్చావని పాపం మనోడు కూడా కొద్దిగా ఫ్యామిలీ మ్యాన్ కదా, బిజీ బిజీగా ఉంటాడు.
వాళ్ళు అడిగారా వాళ్ళు అడిగారా నిన్ను ఫ్యామిలీ మ్యానా కాదా అని?
అంటే చెప్పాలి కదా మినిమం. అంటే అడగండి guys, food captain family man అని అడగండి.
వాళ్ళు అడిగితే చెప్పు బ్రో.
అవును ఓకేనా?
సరే కానీ ఇప్పుడు హిట్ సిరీసేగా ఫ్యామిలీ మ్యాన్, అమెజాన్ ప్రైమ్ లో ఉంటుంది.
సో అదనమాట గైస్ సంగతి. నువ్వు ఏదనుకుంటే అదేలే గానీ ఇంకా విజయవాడలోని మధ్యాహ్నం అక్కడ లంచ్ చేసేసి ఇంకా తిరుగుతూ తిరుగుతూ ఈవినింగ్ స్టార్ట్ అయిపోయాం. డిన్నర్ టైం కి Hyderabad వెళ్తాము, మాక్సిమం పన్నెండు అయిపోద్ది. ఇంకా ఆ టైం కి ఏమైనా ఉంటే అదే ఫుడ్ తింటాం. ఇంకా చాలా రోజులు అయిపోయింది Hyderabad వెళ్ళి, చాలా డేస్ తర్వాత వెళ్తున్నాను.
చాలా రోజులే
అంటే దగ్గర దగ్గర టెన్ ఫిఫ్టీన్ డేస్ అయి ఉంటది అంతే.
నీకు, కానీ నేను వచ్చి చాలా రోజులే.
నువ్వు నువ్వు వచ్చి చాలా రోజులు అయింది. వెళ్ళాక Hyderabad లో కలుస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో వీడియో ఆల్రెడీ స్టార్ట్ చేశాను కదా, పదండి. ఇప్పుడే మన ఓఆర్ఆర్ అయితే ఎక్కేసాం. సూపర్, ఎంత ఫాస్ట్ గా తీసుకొచ్చావు గురు అసలు.
ఇవే డోర్ నుంచి అట్లా వచ్చేసినట్టు అలా అలా వచ్చాం బ్రో.
జాయిగా తోలాడు గైస్, నాకు ఫుల్ గా రెస్ట్ ఇచ్చేసి. ఓఆర్ఆర్ మీద డ్రైవింగ్ ఎంత ప్రశాంతంగా ఉంటదే.
ప్రశాంతంగానే ఉంటది, కరెక్ట్గా తోలాలి. కాకపోతే క్రూజ్ మోడ్ ఉంది కదా అని చెప్పి ఆన్ చేసేసి చేతులు వదిలేసి అలా ఎట్లా పడితే అట్లా తోలకూడదు.
నువ్వెందుకు వదులుతున్నావు?
మామూలుగా జాగ్రత్తగా తోలాలి.
అదే
అందరూ సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఇప్పుడు చూడు, ఆడు ఇక్కడ నాన్న కూడా ఒకడు వెళ్తున్నాడు.
ఆ
ఆడేం చేస్తున్నాడు తెలుసా? ఆడే వందలోనూ నూట పది, అది అసలు ఎందుకులే, కారు మంచి కారే, ఆడు తోల్తా సిగరెట్ తాగుతున్నాడు అద్దం నుంచి. ఆయన అసలు ఏమనాలి ఇప్పుడు నువ్వు చెప్పు?
నాన్న కార్లో సిగరెట్ తాగుతున్నాడు అనాలి.
వద్దు
Sorry guys, sorry guys, it's a serious matter. మనోడు డ్రైవింగ్ చేస్తూ వంద నూట పదిలో ఉంటూ సింగిల్ హ్యాండ్ డ్రైవింగ్ చేస్తూ ఒక చేత్తో సిగరెట్ తాగుతూ ఇంకా ఏంటోలే. మళ్ళీ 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 ఏదో మేము నీతులు చెప్తున్నాం అనుకోవద్దు.
సమాజానికి
చిన్న చిన్న తప్పులు చాలు ఏమైనా జరగడానికి, బట్ జాగ్రత్తగా ఉండండి.
కానీ అతని ఇదే రిస్క్ కదా.
అంటే నార్మల్ సిటీ సైడ్ కొంతమంది చాలా మంది ఎలా డ్రైవ్ చేసినా సరే ఇలాంటి ఇక్కడ ఏంటంటే ప్రతి కారు నూట ఇరవై నూట ముప్పై నూట నలభై స్పీడ్ లోనే వస్తూ ఉంటాయి. అంటే లిమిట్ నూట ఇరవై, బట్ నూట నలభై ఆ స్పీడ్ లో కూడా వస్తూ ఉంటారు. మనం చెప్పలేము ఎప్పుడు ఏం జరుగుతుంది, మన జాగ్రత్తలో మనం ఉండాలి. కేర్ కేర్లెస్ గా డ్రైవ్ చేయకూడదు.
ఇప్పుడు మనకి మనకి నూట ఇరవై బ్రో, కానీ నేను ఎంతలో వెళ్తున్నా?
ఆ నూట ఐదు ఆ
నూట ఐదులోనే వెళ్తున్నా. మనకి లిమిట్ ఇచ్చారు కదా, మొత్తం లిమిట్ వాడకూడదు ఎప్పుడు. అది క్రెడిట్ కార్డ్ అయినా ఇదైనా.
అవును
అండర్లీ బై అండర్
ఏ ఏం చెప్పావు గురు, ఏ ఒక యుగానికి నువ్వు ఇన్స్పిరేషన్ గురు.
అలా వద్దొద్దు, ఇయ్యొద్దు.
యుగానికి ఒకళ్ళలాగా యుగానికి ఇన్స్పిరేషన్ అని చెప్పి నీకు పెట్టి సినిమా తీయొచ్చు. సో అది గైస్, మనం రూమ్ కి అయితే వెళ్ళేసరికి ఒక thirty to forty five minutes పడుతుంది. చలో ఇంకా వెళ్ళిపోదాం. ఫైనల్ గా Hyderabad అయితే ఎంటర్ అయిపోయాం. మనం ఓఆర్ఆర్ ఇలా దిగేమో లేదో, మాబు బ్రో మనం రూమ్ కి వెళ్ళేసరికి బిర్యానీ వెయిట్ చేస్తుంది కదా ఆర్డర్ చేసే అని చెప్పాడు. స్నాప్ గోలా చిచ్చి. అయితే నేను రూమ్ లోకి వెళ్ళి మనం ఆర్డర్ చేస్తే రావడానికి టైం పడుతుంది కాబట్టి మేము ఓఆర్ఆర్ దిగ్గానే ఆర్డర్ అయితే చేసేసాం.
నువ్వు మీరే చూసింది
ఇప్పుడు అది మన రూమ్ కి వచ్చే లోపు మేము రూమ్ కి వెళ్తాం, వెంటనే కూర్చొని లాగిచ్చేయడమే. అంతలోపు మాబు బ్రో నా గ్రిల్ ఎఫేర్ లో ర్యాప్ తినాలనిపిస్తుంది అన్నాడు. సో అందుకే గ్రిల్ ఎఫేర్ దగ్గర కూడా వచ్చాం. ఇది తీసుకొని రూమ్ కి వెళ్ళిపోయి మేఫిల్ బిర్యానీ కుమ్మేద్దాం. నవాబ్స్ అడిగాడు, పిస్తా హౌస్ అడిగాడు, అన్ని అడిగాడు. అన్ని చూసేసరికి మనకి ఇటు తిరిగి అటు తిరిగి మేఫిల్ దిగు. మేఫిల్ నువ్వు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నావు కానీ మేము మాట మాటకు వస్తున్నావు రా బాబు నీ దగ్గరికి.
అది.
ఒక చికెన్ ర్యాప్ తీసుకొచ్చాం. మేము వెళ్ళిన ఇలాగా టక్కన ఒక నిమిషంలో ఇచ్చాడు ఆర్డర్.
నువ్వు వెళ్ళింది ఎవరు?
సరే మాబూ the don dead bear taste ఎలా ఉంది గురు? బాగుందా? బాగుంది, చాలా బాగుంది.
చెప్పు.
ఇంటి ఇంటికి వచ్చేసరికి టైగర్ చూడండి ఎక్కడికో వెళ్ళొచ్చాడు.
జ్యూస్ తాగడానికి వెళ్ళాను, జ్యూస్ తాగడానికి.
మా నువ్వు ఎక్కడికి వెళ్ళావు చెప్పు అర్జెంట్ గా. ఏంటి గ్యారంటీ నువ్వు జ్యూస్ తాగడానికి వెళ్ళావని?
ఒలిగింది చూడు, ఇదిగో జ్యూస్, ఇదిగో ఒలిగింది.
కాదు, ఏ చూసో చెప్పు.
మోహం చూసి నువ్వే చెప్పే జ్యూస్ జ్యూస్ ఒలిగిపోయింది నేను తాగుతుంటే.
మా ఎంత ఫుడ్ లాగింగ్ చేసి జ్యూస్ కూడా తాగడం రోజు ఒంటి మీద చంపేసుకుని.
అది స్ట్రా ఇచ్చాడు వాడు, స్ట్రా నోట్లోకి అందుకోవట్లేదు, దాన్ని ఇలా వేలుతో లాగాలి కదా. ఈ చేతిలో ఫోన్ ఉంది, ఫోన్ ఉంది, స్ట్రా అటు పక్క ఉంది.
అందుకోదు మాయా.
ఆ స్ట్రా లాగుదామని నోట్లోకి తీద్దామని ఇలా వంపా, ఈ జ్యూస్ వచ్చి నా ఒంటి మీద పడిపోయింది. ఆ స్ట్రా రావడమే.
అంత బద్ధకం ఏంటి మాయా, నాకన్నే బద్ధకం కదా ఏరయ్యాడు.
ఏం చేస్తాం?
సరే గైస్ వలి చూడండి గైస్, మమ్మీలాగా ఎలా పడుకున్నాడు. ఏ ఏం చూస్తున్నావు పక్కన? హాయ్ మా ఆయన నన్ను మిస్ అయ్యలేదు, నిజం చెప్పు, నిజంగా చెప్పు, నిజంగా కాదు, నిజంగా మిస్ అయ్యో లేదా?
చాలా మిస్ అయ్యాను మేడం, చాలా మిస్ అయ్యాను, నిజంగా చాలా మిస్ అయ్యాను, నిజంగా మిస్ అయ్యాను, నిజంగా మిస్ అయ్యాను మేడం.
నిజంగా చెప్పు హార్ట్ఫుల్ గా.
హార్ట్ఫుల్గా.
నేను రావట్లేదని చెప్పి
ఇంతకుముందు అగ్గించినప్పుడు బాగుండేది, ఇప్పుడు మొత్తం సన్నగా అయిపోయింది.
ఏ ఇలాంటి చెప్ప కదా.
నేను రావట్లేదని చెప్పి బాధపడుతున్నాడంట.
అది గైస్ వచ్చేసాం ఫైనల్ గా మనం మాయ దగ్గరికి వచ్చేసాం.
ఎవరు ఆ అమ్మాయిలకైతే వండి పెడతాం, ములక్కాడలు మాలాంటి వాళ్ళకి ఎందుకు వండి పెడతాం?
నువ్వు కూడా హెల్ప్ చేయాలి మాయా.
బతుకు ఆరు నెలలు ఒక్కరోజు మాత్రం మ్యాగీ చేసి పెట్టాడు. నాకు జ్వరం వచ్చిన రోజు
నువ్వు సుఖంగా ఉన్నప్పుడు ఎవడైనా వండి పెడతాడు, నువ్వు కష్టంలో ఉండి నువ్వు హెల్త్ బాగోనప్పుడు వండి పెట్టానోడే మా ఫ్రెండ్ అంటే.
రేపు నేను చేస్తా. ఏంటి మ్యాగీయా?
నువ్వు చెప్పు. ఏ ఆ రోజు అడిగాడు నాకు సూపీ మ్యాగీ కావాలి మాయా, జ్వరం జ్వరం ఉంది.
అడిగితే చేశాడు అది కూడా.
ఏ ఫస్ట్ టైం నేనే చేసి పెట్టాను, తర్వాత మనోడు బాగుందని ఇంకోసారి అడిగాడు, ఇంకోసారి చేసి పెట్టాను.
మనకైతే మ్యాగీలు గురువు, అదే అమ్మాయిలు అనుకో ములక్కాడేసి చికెన్ కర్రీలు వండుతారు, రెండు సార్లు వెళ్ళిపోతారు,
లేదు అయిపోయింది.
ఒకసారి కాదు.
మెట్రో ఎక్కి
మెట్రో ఎక్కి మరి మా కోసం అసలు జస్ట్ గది నుంచి బయటకు వస్తే చాలు, గది నుంచి కూడా బయటికి రారు. చలో ఏం చూస్తాం, ఎటు చూడు, నిజాలు మా నిజాలు బయటకు వచ్చి చూద్దాం.
వండి పెడతా ఆగు అప్పుడు చెప్తాను. గైస్ మేమైతే వచ్చే దారిలోనే ఆర్డర్ పెట్టాం కదా, మేము వచ్చేసరికి కరెక్ట్ టైంకి మేము ఇలాగా రూమ్ దగ్గరకు వచ్చాం. మా మేఫిల్ బిర్యానీ కూడా వచ్చింది. ఇప్పుడు ఇది ఓపెన్ చేసి తినేయాలి. చాలా రోజులైంది ఈ మేఫిల్ బిర్యానీ తిని. I missed you Mehfil, I'm sorry Guru. Your క్రేవింగ్సా? సిజర్సా? నోటితో కట్ చేయి గురు. ఏం నువ్వు మరి పాజిటివ్వి? ఏంటిది అన్ని వేలు బానే ఉన్నాయి, ఇదేంటిది ఎవరిని చంపేద్దామని?
ఏమో పెరుగుతుంది అది.
అన్నీ అలాగే ఉంటే బాగుండు. సర్లే, ఛీ, నువ్వు వచ్చిన దగ్గర నుంచి ఏ ఏ సర్టిఫికెట్ చేసేస్తున్నావు వీడియోని?
నేనా? అవును, నేనే కదా.
ఇది వచ్చేసరికి చికెన్ బిర్యానీ అండ్ ఇది వచ్చేసరికి మటన్ బిర్యానీ. రెండు సింగిల్ సింగిల్ పెట్టాము, ఎందుకంటే నైట్ కదా ఎక్కువ తినట్లేదు. అది వన్ సెవెంటీ, ఇది వన్ ఫిఫ్టీ సెట్. ఒక పర్సన్ కి ఫుల్ గా సరిపడా రైస్, ఒక పెద్ద చికెన్ పీస్ ఇచ్చారు.
మా ఊర్లో ఇదే రెగ్యులర్ బిర్యానీ, సింగిల్ ఉండదు మా ఊర్లో.
అండ్ ఇది అవునా? అదేంటి తల్లమ్మ ఉంది, మసాలా ఉంటదిలే కిందన. అది
నేను చెప్పే వాళ్ళకి కొంచెం మసాలా తక్కువ కావాలి నాకు.
ఏ మండిపోతుందా? అదే పొట్టలో ఎక్కువ మసాలా తింటే నిజంగానే మండిద్ది, కానీ పొట్టలో కాదు. సరే, మటన్ పీసెస్ ఎన్ని వేసాడు?
బ్రో ఒకటి రెండు మూడు నాలుగు మోసం.
ఒక నాలుగైదు చిన్న పీసులు వేసాడులే, చిన్న పీసెస్. బాబు నూట డెబ్బై రూపాయలు అయ్యా. టేస్ట్ టేస్ట్
అసలు పీస్ నొక్కుతా నాకు ఫస్ట్.
పీసేనా? ఓకే.
అబ్బో అబ్బో ముక్కలు ముక్కలు అయిపోతుంది.
అబ్బా జున్ను మొక్కలా మటన్ మొక్కలా అది?
ఏ నాకు అబ్బో అబ్బో.
అది తిను, బాగుందా?
హైదరాబాద్ బడే మియా క్యా మియా ఆయ్ హైదరాబాద్.
హైదరాబాదీ హైదరాబాద్ అక్కో మెహఫిల్ కా బిర్యానీ కాకో. ఎస్, ఇది వచ్చేసరికి oh nice, so dry piece man, చాలా డ్రై డ్రై గా ఉంది చూడండి. బట్ it's okay. ఒక పీస్ ఇచ్చారు, గట్టిగా మసాలా వేసారు, మంచిగా రైస్ లో కలుపుకొని. After long time Hyderabadi Mehfil biryani, literally నోట్లో నీళ్ళు తిరుగుతున్నాయి. బా పీస్ చాలా డ్రైగా ఉంది కానీ రైస్ అండ్ మసాలా మాత్రం చాలా బాగుంది. చూడండి ఎంత డ్రైగా ఉంది పీస్, ఎండిపోయింది. ఈ రైస్ అండ్ మసాలా చూడండి ఎంత వేసాడు, అంత తింటే ఇంకేం లేదు. సో గైస్, ఇప్పుడు Hyderabad లోని వేరే షూట్లకి అయితే వెళ్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. అంటే then bye and cheers guys.